హాయ్ ఫ్రెండ్స్, అందరూ constable notification గురించి ఒక వీడియో చేయన్నా అని అంటారు. ఏ నోటిఫికేషన్ గురించి, నోటిఫికేషన్ ఎంత పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు వస్తుంది అని చాలామంది చెప్తుంటారు. కానీ ఎవరు చెప్పంది ఒక విషయం నీకు చెప్తా. చాలామంది అనుకుంటుంటారు, మీరు constable try చేస్తుంటే మీ ఫ్రెండ్స్ మీతో అంటుంటారు ఏమని, ఏముందిరా constable గ్రేడ్ ఫోర్ ఉద్యోగం, అందులో ఏదో ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వస్తాయి, అదే మనం సాఫ్ట్వేర్ అయినా లేదా కంపెనీలలో చేసిన నెలకు అరవై వేలు డెబ్బై వేలు లక్ష అట్లా వచ్చేవి ఉన్నాయి, దానికి ట్రై చేద్దాం, constable ఏముందిరా ఒక కూలీ కూలీ లాంటి ఉద్యోగం అని అనుకుంటారు. కానీ నేను వీళ్ళందరికీ చెప్పొచ్చేది ఒకటే బ్రదర్, నీకు ఒక నెలకి లక్ష అరవై వేలు డెబ్బై వేలు రావచ్చు, కానీ అందులో సేఫ్ సేఫ్ లేదు. నువ్వు కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నా నా ఉద్యోగం నుండి తీసేస్తారు, అప్పుడు నువ్వు ఏం చేయాలో కూడా నీకు తెలియదు. కానీ constable ఉద్యోగంలో నీ ఉద్యోగం పోదు, ఎందుకంటే నువ్వు నిర్లక్ష్యంగా ఉండవు. నీ నిర్లక్ష్యం అనే దాన్ని తొమ్మిది నెలల ట్రైనింగ్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు అన్న అనే ఆ తొమ్మిది నెలల ట్రైనింగ్లో వస్తుంది. నీ ఉద్యోగం కూడా ఎప్పుడు రెస్పాన్సిబిలిటీగానే ఉంటుంది. నువ్వు ఏడా నిర్లక్ష్యంగా ఉండవు, ఏం చేయవు, చాలా జాగ్రత్తగా ఉద్యోగం చేసుకుంటావు. ఇంకోటి ఏంటంటే మనకి ఈ ఉద్యోగం సేఫ్టీ సేఫ్టీ పర్పస్లో సేఫ్టీ అన్నట్టుగా ఈ ఉద్యోగం అంత మామూలుగా పోదు. ఒక్కసారి వస్తే ఉద్యోగం ప్రొబేషన్ పీరియడ్లో నువ్వు ప్రొబేషన్ ఒక్కటి కంప్లీట్ చేసుకోగలిగితే నీకు ఉద్యోగం చాలా సాఫీగా సాఫీగా గడిచిపోతుంటుంది. అందుకే ఎవరైనా మీ మీకు నెగిటివ్గా చెప్తున్నా కానీ వినకండి, మీరు ప్రయత్నించండి, ఉద్యోగం కొట్టండి, హ్యాపీగా ఉండండి. ఒకవేళ ఉద్యోగం ఈ ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక సేఫ్ సేఫ్ ప్లేస్ ఉద్యోగం సేఫ్ జోన్లో ఉన్న తర్వాత నీకు ఏదైనా పెద్ద ఉద్యోగం కావాలన్నా చేయొచ్చు. అందుకే మీరు ఎవరు ఎలాంటి కామెంట్ వినకుండా మీరు ఉద్యోగం కోసం ప్రయత్నించండి, సక్సెస్ అవ్వండి, హ్యాపీగా ఉండండి.